Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సన్నపు కారపూసని చాలా ఈజీగా Easy వేలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం రండి. పక్క కొలతలతో పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ఒక పిండిని కలిపి ప్రిపేర్ చేసినట్లయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎలాంటి పండగలకైనా ఈవినింగ్ పూట స్నాక్స్కైనా సరే ఇలాంటి సన్నపు కారపూసని ఇంట్లో ప్రిపేర్ ఈజీగా చేసుకోవచ్చండి. రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. సో లేట్ ఎందుకు మరి, ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేనైతే శనగపిండిని 2 కప్స్ వరకు తీసుకుంటున్నాను. 2 కప్స్ శనగపిండి తీసుకొని దీంట్లో నేను ఓ 3 టేబుల్ స్పూన్ వరకు రైస్ పిండిని తీసుకున్నాను. దీంట్లో చిటికేడు పసుపుని, దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేశాను. నేనైతే ఓమని ఇలా దంచి పౌడర్లా చేసి యాడ్ చేశాను. ఇలా మొత్తాన్ని పౌడర్లా ప్రిపేర్ చేసి ఓమని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము సన్నపు కారపూస చేస్తున్నాం కదా, మురుకుల పాలు నుంచి పిండి అనేది సరిగ్గా పడదన్నమాట. చూడండి, దీంట్లో ఎలాంటి డస్ట్ ఉన్నా పక్కన పెట్టేసుకొని మనం ఇలా జల్లించుకుని పిండి తీసుకోవడం వలన పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. దీంట్లో రుచికి తగ్గ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశానండి. సాల్ట్ని యాడ్ చేసుకొని మనం దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి పిండి అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. వీడియో క్వాంటిటీలో చూపిస్తున్నట్టు ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డేకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని నేనైతే ఇలాంటి మురుకుల పావుని తీసుకున్నానండి. ఎలా వస్తుందో తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. మీ దగ్గర కనుక ఇలాంటిది ఒకసారి ఉంటే ట్రై చేయండి. నేను చేస్తే అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మురుకుల పావు అంటే గట్టిగా ఒత్తాల్సి వస్తుందండి. అలా కాకుండా దీంట్లో కొంచెం చిన్న పిండి ముద్దని యాడ్ చేసేసుకొని దీంట్లో ఇలా సేమ్ మురుకుల పావు టైపే ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం వెరైటీగా ఉందన్నమాట. ఇలా తీసుకొని మనం డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తి తీసుకోవచ్చు. దీంట్లో చిన్న పిండి ముద్దని యాడ్ చేసుకొని మనకి ఆయిల్ అనేది డీప్ ఫ్రై అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా చూసుకున్నాక డైరెక్ట్గా దీంట్లోనే ఒత్తేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఇలా కంప్లీట్గా ఒత్తి తీసుకున్నాక చూడండి ఎంత చక్కగా వచ్చేసింది నాకు మురుకు అనేది. దీని మీద దాని మీద ఒత్తి తీసుకోవడం కంటే ఇలా డైరెక్ట్గా చేసుకుంటే చాలా ఈజీగా వస్తుందన్నమాట. మీకు ఇలా చేయడం కనుక రాకపోతే ఒక గరిటె మీద లేదా ఒక ముకుడు మీద దేని మీదనో చేసుకొని వేసుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే ఇలా డైరెక్ట్గానే చేసుకొని తీసుకున్నాను. ఇలా ఫ్రై అయ్యాక రిటర్న్ టర్న్ చేసుకొని ఇటు అటు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మురుకుల్ని కాల్చుకొని తీసుకోవాలన్నమాట.
సో ఇలా ఫ్రై అయిపోయినాక వీటిని తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని సేమ్ ప్రాసెస్లో నేను నెక్స్ట్ కూడా చూపిస్తానండి. ఇదైతే నాకు చాలా ఈజీగా అనిపించింది, ఏం చక్కగా వచ్చింది. ఇలాంటి మురుకుల పావు కనుక మీ దగ్గర ఉంటే తప్పకుండా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా సింపుల్ వేలో అయిపోతుందన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా మనం ఫ్రై చేసుకొని వీటిని సర్వ్ అవుట్ చేసుకొని సాయంత్రం పూట స్నాక్స్కైనా సరే, మనకి ఛాయ్లోకైనా సరే, ఎప్పుడైనా పండగలకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా సింపుల్గా ఈ సన్నపు కారపూసని చూడండి, ఇలా మనం విరగొడితే మనం వీటిని మిక్చర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కొంచెం మిక్చర్ ప్రోడక్ట్స్ అన్ని యాడ్ చేసి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తప్పకుండా చూడండి. ఇలా కరకరలాడుతూ ఎలాంటి పండగలకైనా స్నాక్స్కైనా సరే చాలా సింపుల్గా చేసుకునే సన్నపు కారపూస రెసిపీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా సింపుల్ వేలో చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.